Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ టీడీపీ కైవసం చేసుకుంది. అవును, మీరు విన్నది నిజమే. నర్సీపట్నం మున్సిపాలిటీని టీడీపీ ఇక నుంచి రూలింగ్ చేయనుంది. మున్సిపల్ చైర్పర్సన్ వచ్చినా రాకపోయినా సమావేశాలు జరుగుతాయి. దానికి కావలసిన బలాన్ని సమకూర్చారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ Chinthakayala ayyana pathrudu. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఆయన ఎక్స్ అఫిషియో మెంబర్గా ప్రమాణ స్వీకారాన్ని చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ కౌన్సిలర్లంతా హాజరయ్యారు. ప్రత్యేకించి వైసీపీ నుంచి మాజీ మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన గుడబండి ఆదిలక్ష్మి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేసిన గొలుసు నరసింహమూర్తి కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే సభలో వీరు ప్రవేశపెట్టిన బిల్లులు కానీ ఎజెండా కానీ ఆమోదించబడడానికి కనీసం ఒక్కరు ఎక్కువగా ఉన్న ఆ సభ ఆమోదించబడుతుంది. ఇప్పటి వరకు వైసీపీకి 14 మంది కౌన్సిలర్లు ఉండగా టీడీపీకి కూడా 14 మంది ఉన్నారు. అయితే ఇప్పుడు ఎక్స్ అఫిషియో మెంబర్గా అసెంబ్లీ స్పీకర్ Chinthakayala ayyana pathrudu జాయిన్ అవడంతో టీడీపీకి 15 మంది సభ్యులయ్యారు.
సమావేశాన్ని, ఈ యొక్క ప్రొసీడింగ్స్ ని మనం కంటిన్యూ చేస్తాము. మనం అందరికీ కూడా ఈ రోజు నర్సీపట్నం పురపాలక సంఘానికి ఈ రోజు చాలా చాలా మంచి రోజు. కారణం ఏంటంటే ఒక రాష్ట్రాన్ని అసెంబ్లీని ఆశీనులైనటువంటి 178 మంది ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించి అసెంబ్లీలో ఉన్నటువంటి అసెంబ్లీ స్పీకర్ గారు ఈ రోజు స్వయంగా ఈ యొక్క కౌన్సిల్ హాల్కి వచ్చి, ఈ రోజు స్వయంగా కౌన్సిల్ హాల్కి వచ్చి మన నర్సీపట్నం పురపాలక సంఘానికి ఎక్స్ అఫీషియో సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చినందుకు మేమందరూ కూడా గర్వపడుతున్నాం సార్. చాలా ధన్యవాదాలు సార్. నర్సీపట్నం ఒక చరిత్ర ఇది. ఒక అసెంబ్లీలో కూర్చున్నటువంటి అసెంబ్లీ స్పీకర్ గారు ఈ రోజు వచ్చి మన ముందు కూర్చున్నారంటే అది మామూలు విషయంగా దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. వారు నిన్న మాకు ఒక వారం రోజుల క్రితము వారు ఒక లెటర్ పంపించారు. నేను నర్సీపట్నం పురపాలక సంఘానికి ఎక్స్ అఫీషియో సభ్యులుగా నేను ప్రమాణ స్వీకారం చేస్తానని ఈ రోజు నాకు లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వడం వల్ల మనం ఈ రోజు వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకించి 31వ తారీఖున మనం ఈ రోజు సమావేశం కూడా ఉంది. కానీ గౌరవ చైర్పర్సన్ గారు మరి ఏ కారణం చేత రాలేకపోయారు. అయినప్పటికీ కూడా మనకు మెజారిటీ ఉంది కాబట్టి ఈ యొక్క ప్రొసీడింగ్స్ ని మనం స్టార్ట్ చేస్తున్నామండి. ముందుగా మన నర్సీపట్నం శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గారు గౌరవనీయులు శ్రీ Chinthakayala ayyana pathrudu గారిని వారిని ఎక్స్ అఫీషియో సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా సౌరభంగా కరతాళాలతో ఆహ్వానిస్తున్నాం.
ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యే కూడా మెంబర్గా ఉండొచ్చు అనేటువంటి చట్టం మనకు ఉంది. మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఏకైక మున్సిపాలిటీ అవ్వడం జరిగింది. ఆ జీవో ప్రకారంగా ఈరోజు ఎక్స్ అఫీషియో మెంబర్గా నేను ఈరోజు ముందుకు వచ్చి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం కోసం అని చెప్పి రావడం జరిగింది. 3 రోజుల ముందే నేను కమిషనర్ గారికి లెటర్ రాసి, ఎలాగ ఇక్కడ మీటింగ్ పెడుతున్నారో తెలిసింది నాకు, చైర్మన్ గారు మీటింగ్ పెడుతున్నారని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఆ మీటింగ్ రోజునే నేను కూడా ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి వారికి ఒక లెటర్ రాశాను లిఖితపూర్వకంగా. మరి ఆమె చైర్మన్ గారు మరి ఎందుకు రాలేదో తెలియదు, మరి మీటింగ్కి రాలేదు. అయితే ఇక ప్రెస్ వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలా, చాలామంది క్లారిటీ ఉండదు. నర్సీపట్నం ప్రెస్ వాళ్ళకి కొంతమంది క్లారిటీ ఉండదు, అంటే క్లారిటీ కోసం చెప్తున్నాను. చైర్మన్ లేకపోయినా మీటింగ్ కండక్ట్ చేయొచ్చా లేదా అని ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడైతే కోరం సరిపోయిందో చైర్మన్ లేకపోయినా కోరం ఉంటే మీటింగ్ కండక్ట్ చేయొచ్చు, అది క్లియర్గా చట్టంలో ఉంది. ముందే తెలుసుకోండి. లేదా మీరు ఒక్కొక్కరు రాస్తారు, చైర్మన్ లేకుండా మీటింగ్ వెళ్ళండి సార్ అంటారు. వరకు మా పార్టీకి 14 మంది Jana Sena తో కలిపి ఆ పార్టీకి 14 మంది ఉన్నారు. ఈవేళ నా ఓటుతో మా పార్టీకి 15 మంది అయ్యాం, ఆ పార్టీకి 14 మంది ఉన్నారు. ఇక రాబోయే రోజులు ఏమో చూద్దాం. అంచేత మరి ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు వచ్చాను. ఈ వేళ నుంచి ప్రమాణ స్వీకారం జరిగిందని కూడా మీతో పాటు నేను కూడా ఇక్కడ సభ్యులుగా ఉంటాను. అంచేత ముందుగా మీకు తెలియజేస్తూ ప్రమాణం చేస్తున్నాను. నేను Chinthakayala ayyana pathrudu అని నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క సభ్యుడు అయినందుకు శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం మీద యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతో కలిగి ఉందుననియు, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మరి వేళ నుంచి నేను కూడా మీతో
చూడండి.
పెద్దలు గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులయ్యారు సంగతి మనకు తెలుసు. ఆ సందర్భంగా నేను ఎంపీగా ఉన్నప్పుడు అతను ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఆ ప్రధానమంత్రి కాదు. చాలా సింపుల్. నాకు తెలిసి 3 సార్లు 4 సార్లు అతను ఆఖరికి నిన్న చనిపోయిన తర్వాత చూస్తే 2 ఎకరాల భూమి కూడా లేదు. అది అతని పరిస్థితి. ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు పార్లమెంట్లో కోర్టు వేసుకెళ్ళాలా ఏది మీటింగ్స్లో. అతను మొత్తం అతను ఉన్న కోట్లు రెండే రెండు కోట్లు, ప్రధానమంత్రి 2 కోట్ల డబ్బు కాదు, మనం చేసుకున్న కోట్లు, డబ్బులు కొన్నారు చేస్తారు. అంత సింపుల్గా నార్మల్గా బతికే వ్యక్తి మన్మోహన్ సింగ్. రెండోది ఏంటంటే అందరూ గమనించగలిగింది, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాను నేను. ఇప్పుడు ఆర్ఎండ్బి మంత్రి, ఒకసారి మంత్రిగా. ఆ ఇద్దరు మహానుభావులు Telugu Desam party కాదు, కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ అవునండి. ఈవేళ భారతదేశం ఇంత గర్వంగా తలెత్తి తిరుగుతుందంటే పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారే. అంత మహానుభావులు. ఈవేళ రూపాయి విలువ పెరిగిందంటే పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్. లేకపోతే భారతదేశం స్టేజ్లో ఉండేది కాదు. అటువంటి మహనీయులు, అటువంటి మహనీయులకి మనం నివాళులు అర్పించవలసిన బాధ్యత మన అందరి మీద, భారతీయులందరి మీద ఉంది. అందుకే నేను కోరేది ఏంటంటే ఒక్క 5 నిమిషాలు అతని ఆత్మకి శాంతి చేకూర్చే విధంగా మనందరం నించొని ఓకే అండి, కొంచెం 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 అడ్జస్ట్ అవ్వండి, పర్లేదు. కుర్చీ కాదు, కుర్చీ పర్లేదు.